రేపు మంగళవారం ఎంతో శక్తివంతమైన రోజు. రేపు మీరు ఎండు మిరపకాయలతోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, నరదిష్టి, చెడు కన్ను, అలాగే మన ఇంటి పరంగా కొన్ని కొన్ని దోషాలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి మీకు ఆర్థికంగా బాగా కలిసి రావటానికి, అలాగే మీ యొక్క సమస్యలన్నింటినీ కూడా తీసేయటానికి ఈ ఎండుమిరపకాయల పరిహారం అనేది బాగా అద్భుతంగా పనిచేస్తుంది. మంగళవారానికి సరిసమానమైనటువంటి పరిహారం ఈ ఎండుమిరపకాయల పరిహారం. ఎండుమిరపకాయలు వచ్చేటప్పటికి మనకి చిన్న మన చిన్న వయసులో ఏంటంటే పెద్దవారు ఎప్పుడూ కూడా మనకి ఏదన్నా బాగోలేదనన్నా, పిల్లలకి ఏదన్నా జ్వరాలు వచ్చినాయి అన్న, ఒళ్ళు నొప్పులన్నా కూడా ఎండుమిరపకాయలతో దిష్టి తీసేసేవారు. అలా తీసేసినప్పుడు ఏంటంటే ఆ సమస్య అంతా కూడా చిటికలో మాయమైపోయేది. అంత శక్తివంతంగా చెడును, దిష్టిని, దోషాన్ని తీసేయటానికి ఎండుమిరపకాయలు బాగా శక్తివంతంగా పనిచేస్తాయి అన్నమాట. ఈ ఎండుమిరపకాయలు ఏంటంటే ఎరుపు రంగులో ఉంటాయి. ఎరుపు అంటే ఏంటంటే నరదృష్టిని, చెడు కన్నుని, అలాగే సమస్యలను తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అంటే ఇవి రుచికి వచ్చేటప్పటికి ఎంత ఘాటుగా అయితే ఉంటాయో అలాగే పరిహార పరంగా కూడా మనకున్నటువంటి సమస్యను తీసేయటానికి అంత బాగా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఎండుమిరపకాయలతో ఈ పరిహారం అనేది రేపు మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవటం వలన అద్భుతమైనటువంటి ఫలితం అనేది కొన్ని క్షణాల్లోనే వస్తుందన్నమాట. మన ఇంటి మీద గమనించినట్లయితే ప్రత్యేకంగా జనాల చూపులు అనేవి ఉంటాయండి. అంటే ఇళ్ళ ఎదురు వాళ్ళు అవ్వచ్చు, ఇరుగు పొరుగు వారు అవ్వచ్చు, లేదా బంధువులు అవ్వచ్చు. ఒక్కొక్కసారి మన ఇళ్ళల్లో వాళ్ళే ఏంటంటే మన ఎదుగుదలను చూడలేక, అంటే అత్తలని, ఆడబిడ్డలని, తోడుకోడళ్ళని, తోడబుట్టిన వాళ్ళు, ఇట్లా కొంతమంది ఏంటంటే ఎదుగుదలను చూడలేక ఇళ్ళ మీద ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి అనేది పెడుతూ ఉంటారు. మనుషుల మీద కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అభిప్రాయంతో చూస్తూ ఉంటారనమాట. అంటే ఎప్పుడు వీరు దెబ్బతింటారా అని చెప్పి సంతోషం, ఎప్పుడు సంతోషపడదామని ఎదురు చూస్తూ ఉంటారనమాట. అలా చేసినప్పుడు ఏంటంటే తరచుగా మనకు కూడా ఆటోమేటిక్గా సమస్యలు వస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరగటము, ఇంట్లో మనశ్శాంతి లేకపోవటము, ఎంత సంపాదించినా కూడా డబ్బంతా కూడా వృధాగా అయిపోవటము, దిష్టి తగిలినప్పుడు ఏంటంటే సంతోషంగా ఉన్న భార్యాభర్తల మధ్య కూడా మానసికంగా మనస్పర్ధలు వస్తాయి. అది వారు చెప్పొచ్చు, లేదా మూడో వ్యక్తి వల్ల అవ్వచ్చు, లేదా అవి అంటే ఏడవంగా ఏడవంగా అదే అంటారు చూడండి, వెయ్యంగా వెయ్యంగా ఒక రాయి అయినా తగిలిద్దని. అలాగేంటంటే ఆ చెడు చూపులు పెట్టంగా పెట్టంగా ఏంటంటే ఒక ఒకటి కాతే ఒకటైనా తగిలి మనకు కూడా తెలియకుండా మన మైండ్ సెట్ అనేది ఆటోమేటిక్గా మారిపోతూ ఉంటుందన్నమాట. వాటి వల్ల అసలు ఇంటికి వస్తే మగవారికి మనశ్శాంతి ఉండదు, అలాగే ఆడవారికి మనశ్శాంతి ఉండదు. ఈ మధ్యలో చెప్పేటటువంటి చెప్పుడు మాటలు విని చాలామంది సంసారాలను కూడా పాడు చేసుకుంటూ ఉంటారనమాట. అలాగా ఏంటంటే వారి మాటలు ఎలా ఉంటాయి అంటే చాలా తీయగా ఉంటాయి. కానీ వా దానివల్ల ఏంటంటే ఇంట్లో గొడవలు పడి కొట్టుకొని తిట్టుకొని అలా ఏడుస్తూ ఉంటారనమాట. అలాగే కొంతమంది కొన్ని మానసిక సమస్యలు, వ్యాపారంలో ఏదన్నా లాస్ అవ్వటం అవ్వచ్చు, ఉద్యోగం రాకపోవటం అవ్వచ్చు, కొంతమందికి వివాహం కాక అలా ఏంటంటే కొంచెం ఏదన్నా ఇష్టమైన వారు మాట్లాడకుండా ఉండటము, దూరం పెట్టేసేసేయటము, ఇలా ఏంటంటే కొన్ని కొన్ని మానసికంగా కూడా కృంగిపోతూ ఉంటారనమాట. అలాగ మీకు ఎప్పుడు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వ్యాపార పరంగా, డబ్బు పరంగా వచ్చి అప్పులు చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. ఒక్కొక్కసారి పిల్లలు కూడా ఒక్కొక్కసారి ఏంటంటే చెప్పిన మాట వినకపోతే పెద్దోళ్ళు ఏంటంటే అంటే చాలా మానసికంగా ఇదైపోతూ ఉంటారనమాట. కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే మనలో మనము ఉంచుకోలేము, అలాగని బయట ఎవరికి చెప్పుకోలేమన్నమాట. లోపల లోపల ఏంటంటే ఏదో మెలిపెట్టేసినట్టుగా ఉంటుందన్నమాట, అంత బాధ ఉంటుందన్నమాట. అలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. మనం ఏంటంటే ఎవరి దగ్గరికన్నా వెళ్ళి అడిగితే మీరు ఏదన్నా ఉంగరాలు ధరించాలనో, లేకపోతే మెడలో ఏదన్నా గొలుసులు ధరించాలనో, అంటే రత్నం రత్నాలు ధరించాలి, పగడాలు ధరించాలి, ముత్యపు ఉంగరం పెట్టుకోవాలి, మీరు అవి పెట్టుకున్నప్పుడు మాత్రమే మీకు అంతా కూడా సెట్ అయిద్ది, అప్పటి నుంచి మీకు బాగుంటుంది, మీకు చేతిలో సరిగ్గా లేదు రేఖ అనేది, అది ఇదని చెప్పి చెప్తూ ఉంటారు. ఇవన్నీ కొనుక్కోవటానికి ఏంటంటే సామాన్య మానవుల దగ్గర డబ్బులు అనేవి ఉండవన్నమాట. ఎందుకంటే ఇవన్నీ కొనుక్కోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పనులు అన్నమాట. కాబట్టి అలాంటివన్నీ కూడా మన వల్ల కాదు. కానీ మనకేంటంటే అవి వేసుకుంటే ఎంత ఫలితం అయితే వస్తుందో, మనకేంటంటే ఇలాంటి పరిహారాలు చేసుకుని మన చేత్తో మనం స్వయంగా చేసుకుంటే ఈ పరిహారాలకి ఏంటంటే ఆ సమస్యలు అంటే ఎంత రిజల్ట్ అవన్నీ వేసుకొని చేస్తే ఏంటంటే అవి పెద్ద పెద్ద వాళ్ళు అయితే వేసుకోగలుగుతారు, వారి దగ్గర డబ్బు ఉంటుంది, చేసుకుంటారు. కానీ మన దగ్గర సామాన్యంగా బతికే వాళ్ళకి అంతంత డబ్బు అనేది ఉండదు. అలాంటి వారికి ఏంటంటే ఇవి ఇవి కూడా అంటే మన చేత్తో స్వయంగా చేసుకునే పరిహారాలకు కూడా అంతే మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. డబ్బుకు డబ్బు పొదుపు అవుతుంది. అలాగే మనకేంటంటే ఏముంది, సింపుల్గా ఇవి రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేని పరిహారాలు, కానీ ఫలితం మాత్రం చాలా అద్భుతంగా వస్తుందన్నమాట. అలా చేసి చూడండి, మీకున్నటువంటి ప్రతి కష్టం నుంచి సమస్య నుంచి చాలా తేలికగా బయటపడగలుగుతారనమాట. దీనికి వచ్చేటప్పటికి ఒక్క ఐదు ఎండుమిరపకాయలు చాలు. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా నియమాలు పాటించాలి. మాంసాహారం అనేది తినకూడదు. ఒకవేళ పరిస్థితిని బట్టి వండుకున్నారు, తినాల్సి వచ్చింది అని అనుకుంటే మీరు మిగిలిన వాళ్ళందరూ ఇంట్లో తిన్నా పర్వాలేదండి. పరిహారం చేసేవారు ఎవరైతే ఉంటారో వారొక్కరు తినకుండా ఉంటే సరిపోయిద్ది అనమాట. లేదా ఎవరన్నా తినని వాళ్ళు ఉంటే ఇంట్లో వాళ్ళ చేతైనా చేపించవచ్చు. అలా చేయటం వల్ల ఇబ్బంది అనేది ఏమీ ఉండదు. ఈ పరిహారం చేసిన తర్వాత స్నానం చేయండి. మామూలుగా అయితే మనం ఏంటంటే పరిహారం చేయక ముందల స్నానం చేసి పరిహారాలు చేసుకుంటూ ఉంటాము. కానీ ఈ ఎండుమిరపకాయల పరిహారానికి ఏంటంటే మీకు పరిహారం పూర్తయిన తర్వాత మీరు తర్వాత స్నానం చేయండి. అలా చేయటం వలన ఏంటంటే మనకి ఇంకా దోష నివారణ అనేది బాగా జరుగుతుందనమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. నలుపు రంగు బట్టలు మాత్రం ధరించొద్దు. అలాగే రేపు మంగళవారం కాబట్టి ఎరుపు రంగు బట్టలు కూడా ధరించొద్దు. ఎరుపు నలుపు మాత్రం రేపు ధరించొద్దు పరిహారం చేసే రోజు.
మంగళవారం ఏంటంటే ఎరుపు రంగులో ఉండేటటువంటి కూరగాయలు అంటే టమాటాలు అవ్వచ్చు, ఎర్ర కందిపప్పు అవ్వచ్చు, ఎరుపు రంగులో ఉండే బట్టలు వేసుకోవటం అవ్వచ్చు, లేదా ఏదైనా దూర ప్రయాణాలు చేయటం కానీ ఇలాంటివన్నీ మానేసేయాలన్నమాట. ఎందుకంటే మంగళవారం రోజున చేసేటటువంటి పని అంత బాగా కలిసి రాదు, ప్రయాణాలు అవి అనుకూలించవు, అది ఇది అని చెప్పేసేసి పెద్దవారు చెబుతూ ఉంటారు. అంటే మంగళవారం చెడు అని కాదండి, కాకపోతే చేసేటటువంటి పనిలో కొంచెం ఏదన్నా ఆటంకాలు జరగవచ్చు అని ఇలా ఉంటూ ఉంటాయన్నమాట. ఇక ఈ పరిహారానికి వచ్చేటప్పటికి ఏమీ లేదండి, మీరు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఈ పరిహారం చేసుకోండి. ఒక స్టీల్ ప్లేట్ తీసుకోండి, అందులో వచ్చేటప్పటికి ఎండుమిరపకాయలు ఐదు, చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ, ఒక్క స్పూన్ వచ్చేటప్పటికి రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళ ఉప్పును కూడా తీసేసుకొని ఇలా ప్లేట్ మొత్తం కూడా సిద్ధం చేసుకోవాలన్నమాట. సిద్ధం చేసుకున్న తర్వాత ఇక ఈ ప్లేటుని మీరు ఏం చేస్తారు అని అంటే, మీకు ఎవరి మీద అయితే దిష్టి ఉంది అని చెప్పేసి, అది పిల్లల గురించా లేదా మీ పరంగా అని చెప్పి ఇంటి యజమాని ఉంటారు కదా, లేదా భార్య అయినా సరే, వారికి ఏంటంటే మీరు ఎడమ చేత్తో పట్టుకొనైనా దిష్టి తీసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చేతిలో సరిపోతాయి. లేదు అని అనుకుంటే ఈ ప్లేట్ ఎడమ చేత్తో పట్టుకొని కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు తిప్పేసేసుకొని తల చుట్టూతా వాటిని ఏంటంటే డస్ట్బిన్లో కానీ లేదా పారే నీళ్ళల్లో కానీ పోసేసేయండి. అలా పోసేసిన తర్వాత ఏం చేస్తారంటే మీరు వెంటనే వెళ్ళి శుభ్రంగా స్నానం చేసేసి రండి. తర్వాత ఏంటంటే చక్కగా దేవుడికి నమస్కారం చేసుకొని, అంటే మీరు మీరు ఆ ప్లేట్ తిప్పేసుకునేటప్పుడు కూడా నరదిష్టి అంతా పోవాలి, మా మీద ఏడుపులు అనేవి పోవాలి, మాకు ఏదన్నా శత్రువులు ఉంటే కూడా శత్రువుల బాధ అంతా తొలగిపోవాలి, శత్రువులందరూ కూడా మిత్రులు అవ్వాలి అని చెప్పేసి, ఇంకా ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు ఏమన్నా ఉంటే తొలగిపోవాలి, మా ఇంటి మీద ఈ చెడు దృష్టి అనేది పోవాలి, చెడు కన్ను అనేది పోవాలి, మాకు ఈ సమస్యలన్నీ తగ్గిపోవాలి అని చెప్పేసేసి చక్కగా దేవుడికి దండం పెట్టుకొని మీకు కుదిరితే దీపారాధన కూడా చేసుకోండి. ఇలా చేసుకొని ఇక వాటన్నింటినీ కూడా మీరేంటంటే ముందుగానే అవన్నీ కూడా పారే నీటిలో కానీ లేకపోతే డస్ట్బిన్లో కానీ పోసేసి మీ తల చుట్టూతో శుభ్రంగా దిగదుడుచుకోండి. పైనుంచి కిందకు దిగదుడిచేసుకోండి. అలాగ సవ్య దిశలో అపసవ్య దిశలో దిగదుడి చేసేసుకొని లేదా డస్ట్బిన్లోనైనా వేయొచ్చు, లేదా పారే నీటిలోనైనా పోయొచ్చు అనమాట. అలా చేసేసి చక్కగా స్నానం చేసేసి ఇంట్లో దీపం పెట్టుకోండి. ఇలా చేయటం వలన ఏంటంటే పూర్తిగా మీ పరంగా, మీ ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు మొత్తం కూడా అంతా పోయి పోతుందన్నమాట. అంత శక్తివంతంగా మనకి ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది మీరు మంగళవారం చేసేసుకోండి. మీకున్నటువంటి ప్రతి సమస్య నుంచి ఎండుమిరపకాయలు ఏంటంటే సామాన్యమైనవి కాదండి. మనకి ఐదు ఎండుమిరపకాయలు చాలు. ఐదు ఎండుమిరపకాయలు ఏంటంటే మనకి ఎన్నో రకాలైనటువంటి అనార్థాల నుంచి, ఎన్నో రకాలైనటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడేయటానికి, నాలుగు దిక్కుల నుంచి సమస్యల నుంచి తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడతాయి.
ఇక రాళ్ళ ఉప్పు ఏంటంటే మనకి దిష్టిని, దోషాన్ని, అలాగే ఆర్థిక సమస్యల్ని, అప్పుల బాధల్ని, మనకు వచ్చేటటువంటి ముప్పుల్ని తీసేయటానికి ఉప్పు ఎంత శక్తివంతంగా పనిచేస్తుందో అందరికీ తెలిసినటువంటి విషయమే. ఉప్పు ఏంటంటే సాక్షాత్తు లక్ష్మీదేవి రూపం అనమాట. కాబట్టి కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పును ఒక స్పూన్ తీసుకోండి. పసుపు కుంకుమలు ఏంటంటే మంగళకరమైనవి, శుభప్రదమైనవి, చెడును తీసేసి మనకు మంచినివ్వటానికి బాగా పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి అవి కూడా తీసేసుకోండి. ఇంకా మీకు నిప్పులు ఏదన్నా దగ్గరలో ఉంటే, అంటే పల్లెటూరు అయ్యి నిప్పులు ఉంటే కనుక వీటన్నింటినీ తీసేసిన తర్వాత ఆ నిప్పుల్లో వేసేసేయండి. అలా చేయటం వలన ఇంకా మంచి అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. లేదు మాకు అవకాశం లేదు, అలా పొయ్యిలు లేవు అని అనుకుంటే మాత్రం మీరు ఇలా పారే నీటిలో పోయొచ్చు, లేదా డస్ట్బిన్లోనైనా వేసుకోవచ్చు. అలా చేసినా కూడా మీకు చెడంతా కూడా వెళ్ళిపోతుందనమాట. కానీ చాలా శక్తివంతమైన పరిహారం అండి. పరిహారం అనేది చేసి చూడండి. తర్వాత ఆ మార్పులు అనేది గమనించి మీరే ఆసక్తిగా ఇంకోసారి కావాలి అని చెప్పేసేసి చేసుకుంటారు. చాలా సింపుల్గా మగవారైనా చేసుకోవచ్చు, ఆడవారైనా చేయొచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. చక్కగా ఈ పరిహారం చేసుకొని మీ యొక్క ప్రతి సమస్య నుంచి బయటపడతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.